పార్టీ వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ బీజేపీ.
వెహికల్ ముందు రావాలి, రండి. భారత్ మాతా కీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
రాష్ట్ర కన్వీనర్ శ్రీ పాతూరు నాగభూషణం గారు, దానికి సంబంధించి రాష్ట్ర కో కన్వీనర్ శ్రీ రంజిత్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ ప్రచార రథాలు ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా అధ్యక్షురాలు శ్రీమతి మేడం పురంధేశ్వరి గారిని కోరుతున్నాను.
సందర్భంలో
పార్టీలో జాయిన్ అయినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతా ఉన్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వ్యాన్లు రావాలి, తప్పుకోవాలి కొంచెం ప్లీజ్.
మమ్మల్ని ఆశీర్వదించినట్లయితే మేం ప్రజల కోసం ఏమి చేస్తాము అనేటువంటి విషయాన్ని ఘోషణా పత్రం అని చెప్పి అంటాము. దాని మాధ్యమంగా మనం ప్రజలకి తెలియజేసేటువంటి విషయం. చాలా వరకు కూడా ఈ గడిచిన 10 సంవత్సరాల కాలం నరేంద్ర మోడీ గారు అనేది జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర 45,000 అభిప్రాయ సేకరణ జరగాలి అని చెప్పి మన రాష్ట్రం కూడా నిర్ణయించడం జరిగింది. ఆ సందర్భంలోనే ఈ 19 వ్యాన్లు కూడా ఇక్కడికి రావడం జరిగింది. 9 జిల్లాలకు కూడా ఇవాళ ఫ్లాగ్ ఆఫ్ చేసి పంపిస్తాం. ఆ తర్వాత మిగిలిన వ్యాన్లు కూడా వస్తాయి. మీ మాధ్యమంగా, పాత్రికేయుల మాధ్యమంగా ప్రజలకి మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి, భారతీయ జనతా పార్టీ నేను ఇందాక చెప్పినట్లుగా ఎప్పుడూ కూడా ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి పార్టీ. భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం కూడా అంత్యోదయ. అంటే సమాజంలో అట్టడుగునున్నటువంటి వారికి సైతం సంక్షేమాన్ని అందిస్తూ ముందుకు వెళుతూ దేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి అనేటువంటి లక్ష్యం. కనుక ఈ వ్యాన్లు మీ మీ ప్రాంతాలకు వచ్చినప్పుడు 2 బాక్సులు ఉంటాయి. దాంట్లో ఒక బాక్సులో మీరు కేంద్రం నుండి ఏం ఆకాంక్షిస్తున్నారు అనేటువంటి విషయాన్ని కేంద్రం సంబంధించినటువంటి బాక్సులో రాష్ట్రం నుండి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నుండి ఏం ఆకాంక్షించారు అనేటువంటి విషయాన్ని రెండవ అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి బాక్స్ లో వేసినట్లయితే మేము ఖచ్చితంగా ఆ అభిప్రాయాన్ని కూడా మేము సేకరించి వాటిని విశ్లేషించుకుని మా మేనిఫెస్టోలో కూడా మేము పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇప్పటికే మేము ఒక మేనిఫెస్టో కమిటీని వేసుకున్నాం. వివిధ వర్గాలు ఏదైతే అంటే వ్యవసాయం కావచ్చు, పరిశ్రమకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, యువత కావచ్చు, మహిళలు కావచ్చు, పేదవాడు కావచ్చు, మధ్యతరగతి వారు కావచ్చు, వారి ఆ వర్గాలతో మాట్లాడి వారి నుండి అభిప్రాయ సేకరణ చేసి మేనిఫెస్టో కమిటీని ఇప్పటికే మేము పొందుపరిచాం. వారు ఈ వర్గాలందరితోటి మాట్లాడుతున్నారు, ఆ మాటలు జరుగుతున్నాయి. రేపు ఎల్లుండిలో మేము మళ్ళీ ఒక ఫైనల్ మీటింగ్ మేనిఫెస్టో కమిటీ మేము చేసుకోబోతున్నాం. అయితే ఈ బళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ నెల 25వ తారీఖు వరకు జిల్లాలో తిరుగుతాయి. కనుక మీ మీ జిల్లాలకు వచ్చినప్పుడు మీ మనసులో ఉన్నటువంటి ఆకాంక్ష ఏదైతే ఉంటుందో వాటిని బాక్స్లో వేసినట్లయితే ఖచ్చితంగా మేము జనరంజకమైనటువంటి మేనిఫెస్టోని తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది మాత్రమే కాకుండా మీ సమస్యలను పరిష్కరించే నాకు అవకాశం వారు అవుతారు. ఆశగా ఆలోచించి మీరు మీ అభిప్రాయాలు తెలియజేయాలని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన. అదేవిధంగా మొన్న ఢిల్లీ జరిగినటువంటి చర్చలు వెళ్ళి అభిప్రాయాన్ని అక్కడ నాయకత్వానికి తెలియడం జరిగింది. తర్వాత జాతీయ నాయకత్వం ఉన్నటువంటి రెండు పార్టీలు జనసేన మరియు తెలుగుదేశం పార్టీ, ఈ రెండు పార్టీలకి సంబంధించినటువంటి అధ్యక్షులతోటి కూడా మా జాతీయ అధ్యక్షులు మరియు అమిత్ షా గారు వారు కూడా వారిద్దరితోటి సమాలోచన చేయటం జరిగింది. సంతోషం ఏమిటంటే ఏదైతే మనం పొత్తు అని చెప్పి అనుకుంటున్నామో ఆ పొత్తు ఖరారు అయ్యింది అనేటువంటి విషయాన్ని మీ మాధ్యమంగా ప్రజలకి తెలియజేస్తున్నాం. అయితే సీట్లకు వచ్చేటప్పటికి ఎన్ని సీట్లు రేపు సాయంత్రానికల్లా మీకు అన్ని విషయాల మీద, అంటే పొత్తు ఎలాగో ఉన్నది, ఏ సీటు ఎన్ని సీట్లు అనేటువంటి విషయం మీద రేపు సాయంత్రం ఎల్లుండి కల్లా మీకు తెలియజేసే అవకాశం ఉంటుందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మీరేమైనా అడగాలంటే అడుగు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలి అని అంటే శ్రీరాముల వారికి కూడా మరి ఆంజనేయుడు, జాంబవంతుడు, విభీషణుడు, అదేవిధంగా తీసుకొచ్చింది. ఇవాళ రాష్ట్రం కూడా అదే స్థితి ఉంది. శిక్ష జరగాలి, శిక్షణ జరగాలి. కనుక భారత్ ఇవన్నీ అర్థం చేసుకోగలిగిన సాధ్యం కలిగిన కార్యకర్తలు వారు రాష్ట్రాన్ని ఆశించి ఏ నిర్ణయం అధిష్టానం చేసినా కూడా దానికి ఖచ్చితంగా మంచి క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలుగా కట్టుబడి ఉంటారు.